ఎంతన్నా చెప్పని ఏమన్నా చెప్పని, పాస్టర్ గారు మీరు చెప్పిన అట్టాగే చెబుతారు, మళ్ళీ మీరు కూడా ధనం మీద ఆశపడతారయ్యా అనేవాళ్ళు ఉంటారు. నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ధైర్యంగా చెప్పగలను. ఎప్పుడైతే యేసు దేవుడని తెలుసుకున్నానో, ఎప్పుడైతే యేసులో రక్షణ పొందానో, ఆ రోజుల్లోనే నా తండ్రి నన్ను అడిగాడు, నీకు ఆస్తిలో వాటా కావాలంటే ఆ దేవుణ్ణి వదిలిపెట్టాలి, ఆ దేవుని విడిచిపెట్టను అంటే ఈ ఆస్తిని వదులుకోవాలి, ఆలోచించుకోమన్నాడు. ఇప్పుడు కాదు, ఇది 30 సంవత్సరాల పైన, నా వయసు 23 సంవత్సరాల వయసులో, 23 సంవత్సరాల వయసులో నా ముందు ఈ ప్రశ్న వచ్చింది. ఆస్తి కావాలి అంటే యేసుని వదిలేయాలి, యేసు కావాలి అంటే నువ్వు ఆస్తిని వదిలేసుకోవాలి, నువ్వే నిర్ణయించుకో. పోనీ ఆస్తి 5,000 10,000 అయితే ఏముందిలే సంపాదించుకోవచ్చు. స్థలాలు, పొలాలు, ధనము అన్నీ కొన్ని లక్షల రూపాయలు అవ్వచ్చు అది. మరి అలాంటి దాన్ని నువ్వు కోరుకుంటావా, లేదు అంటరాని దేవుడైన యేసుని కలిగి ఉంటావా? ఏం చెప్పాలి దీనికి సమాధానం? నా ఆస్తి నాకు ఇవ్వాల్సిందే, నేను నా దేవుళ్ళో ఉంటాను, నాకు దేవుడు కావాలి, నాకు ఆస్తి కూడా కావాలి అంటే బైబుల్ ఒప్పుకోదు. బైబిల్ ఒప్పుకోదు. దేవుడే చెప్పాడు, నువ్వు దేవుణ్ణి సిరిని రెండింటినీ సేవించలేవు, ప్రేమించలేవు, దేన్నో ఒకదాన్ని వదులుకోవాలి. అందుకే ధనమా దైవమా నీకు కావాల్సింది. నాకైతే ఏ ఆలోచన తెలియదు, కానీ ఒకటే అన్నాను, నాకు నీ ఆస్తి అవసరం లేదు, నాకు యేసే కావాలి. ఇది నా వయసు 23లో చెప్పా.
ఇవాళ నాకు 60. ఈ రోజు వరకు కూడా నాకు అదే మనసుంది. మారలా, మధ్యలో మారలా, నేను మార్చుకోలా, ఇక ముందు కూడా మార్చుకోను. మీ ముందే బ్రతుకుతా ఉంటా, మీతోనే కలిసి ఉంటా, మీతోనే జీవిస్తా, మీ ముందే ఈ లోకాన్ని విడిచిపెడతా. ఎప్పుడైనా ఏ రోజైనా సరే ధనం కోసం, డబ్బు కోసం ప్రాకులాడాడు, ప్రయాసపడ్డాడు, అడుక్కున్నాడు, అప్పు చేశాడు అనే ఒక్క మాట మీరు కనుగొంటే నాకు చెప్పండి. ఈ రోజు వరకు కూడా నేను ధనము కోసం ఎప్పుడూ కూడా ప్రయాసపడలేదు. నా దేవుని కోసం ప్రయాసపడ్డా, నా దేవుని వెంబడించా, నా దేవుడు కోసమే నిలబడ్డా, నా దేవుడు పనే ముఖ్యం అనుకున్నా, నా దేవుడే నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడే నన్ను దీవిస్తాడు, నేను ఆయన పని చేస్తా, ఆయన కోసం బ్రతుకుతా, నా కోసం ఆయన ఉంటాడు, నా పని ఆయన చేస్తాడు, అంతే. ఆనాడు అదే మాట, ఈనాడు ఇదే మాట, చచ్చేదాకిదే మాట.